అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
తంబళ్లపల్లిలో స్పీడ్ పెంచిన సైకిల్. దాసిరిపల్లి జయరామిరెడ్డి చేరికతో నూతన ఉత్తేజంతో పరుగులు తీస్తున్న తెలుగు తమ్ముళ్ళు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తెలుగుదేశం జెండా ఎగురవేసేందుకు సిద్ధం చేస్తున్న యువ పారిశ్రామికవేత్త. క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం నాయకులు షాజహాన్ బాషా, వైసీపీ యువనేత మల్లెల ఫౌండేషన్ అధ్యక్షులు మల్లెల పవన్ కుమార్ రెడ్డి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహణ. చివరి పార్లమెంటు సమావేశాల్లో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ బిల్లు ప్రస్తావన లేనందున ఎంపీ కార్యాలయాలకు తాళాలు. మాట ఇచ్చి తప్పిన కాంగ్రెస్, బీజేపీ, వైసీపీ పార్టీలకు వాల్మీకుల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు విమర్శించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి సంఘం అధ్యక్షులు పులి శ్రీనివాసులు. నాబార్డు సహకారంతో మదనపల్లి పట్టణంలో ప్రప్రథమంగా జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు గ్రామీణ మేళాను ప్రారంభించిన మహిళాభివృద్ధి సంస్థ.
ఇక డీటెయిల్స్ చూస్తే సోమవారం క్రిస్మస్ సందర్భంగా పలు ప్రార్థన మందిరాలతో పాటు సిఎస్ఐ జేసీఎం చర్చి నందు నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలు మదనపల్లి తెలుగుదేశం నాయకులు మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా పాల్గొన్నారు. క్రైస్తవ సోదరుల సోదరిమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు అందజేసి వారితో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఆనందంగా జీవించేందుకు యేసు ప్రభు చల్లని దీవెనలు ఉన్నాయని, ఈ పండుగ సందర్భంగా అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నాదెళ్ల శివప్రసాద్, షంషీర్, గిరీష్, హరి, బాలు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. వీటన్నింటినీ క్రిస్టియన్ సమాజం గుర్తించి మంచి పాలన అందించే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. క్రిస్టియన్స్ ఆస్తులకు భరోసా కల్పించే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఒకటేనని, చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు క్రిస్టియన్ సోదరులందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
చివరి పార్లమెంట్ సమావేశాలలో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ బిల్ ప్రస్తావన లేనందున ఎంపీ కార్యాలయాలకు తాళాలు. మాట ఇచ్చి తప్పిన కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ పార్టీలకు వాల్మీకుల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. నేటి నుండి రాష్ట్ర వ్యాప్త నిరసనలు ప్రారంభించిన వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు.
సోమవారం వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. ఈ సందర్భంగా పులి శ్రీనివాసులు మాట్లాడుతూ భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో వాల్మీకులు ఎస్టీలుగా ఉన్నారని, ఆంధ్రప్రదేశ్లోనూ ఐదు జిల్లాల్లో ఎస్టీ జాబితాలో ఉన్నారన్నారు.
అయితే ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ఎనిమిది జిల్లాల్లో మాత్రం బీసీలుగా రాజకీయ దాహానికి బలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల నేతలు వాల్మీకులను మోసం చేస్తూనే ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాల్మీకులు అరవై ఏడు సంవత్సరాలుగా న్యాయమైన హక్కు ఎస్టీ పునరుద్ధరణ కోసం పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్న కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ పార్టీలు ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చి నెరవేర్చలేదని వాల్మీకి సంఘం నాయకులు ధ్వజమెత్తారు. గత కొన్ని సంవత్సరాలుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మేధావులతో అనేక సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి అందరి మద్దతు కూడగట్టామని, త్వరలో రాబోయే ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో రాష్ట్రంలో ఉన్న తొంభై శాతం ప్రజల మద్దతుతో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, ఇరవై ఐదు ఎంపీ స్థానాలలో అందరి ఆమోదయోగ్యంతో ఇండిపెండెంట్లుగా ఉమ్మడి అభ్యర్థులను ప్రకటిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు సద్దల జయసింహ, యువత అధ్యక్షులు ముఖండ్ల జగదీష్లతో పాటు పలువురు వాల్మీకి సంఘం నాయకులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో మన భావితరాలు బాగుండాలంటే, మన బిడ్డలు బాగుండాలంటే మనం ప్రతి ఒక్కరూ వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కింద వచ్చి వాల్మీకులంతా ఐక్యతగా ఉండి ఏ కార్యక్రమమైనా మొదలు పెట్టేప్పటి నుంచి ముగింపు వరకు మనం ఎస్టీ సాధన చేసుకునేంత వరకు వాల్మీకులంతా ఐక్యతగా ఉండి పోరాడి ఈ సభ విజయం చేయాలని, మన భావితరాల భవిష్యత్తు కోసం ఏ రాజకీయ వాళ్ళకి మనం పొత్తులు కాదని మనం వాల్మీకులు డెబ్బై లక్షలు ఉన్న వాల్మీకులు ఒక్కటిగా నిలబడి ఎమ్మెల్యే కానించి ఎంపీలు కానించి మనమే నిలబడి మన ఓట్లు మనమే వేసుకొని రాజకీయ నాయకులకంతా బుద్ధి చెప్తామని మరోసారి తెలియజేయడం అనేది. గతంలో చంద్రబాబు నాయుడు నాయుడు అయినమి ఈ సంవత్సరంలో ఇప్పుడు ఈ ఐదేళ్లలో మనకు వచ్చిన జగన్ ప్రభుత్వం మొట్టమొదటిగా వాల్మీకులకు అది చేస్తాను, ఇది చేస్తాను, ఎస్టీ జాబితాలో చేస్తానని ఉండే ఎనిమిది జిల్లాలో ఎనిమిది జిల్లాలు కూడా చీల్చి నాలుగు జిల్లాలు ఏమో.
జై వాల్మీకి, జై శ్రీరామ్. ప్రతి ఒక్క క్రిస్టియన్ సోదరీమణులందరికీ వాల్మీకి సంఘం ఆంధ్ర సభ్యుల శుభాకాంక్షలు చేసుకుంటున్నాం. ఈరోజు నిన్న పార్లమెంటు సమావేశాలు బిల్లు అంశాన్ని తెరపైకి తేనందున ఈరోజు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో నీలం సంజీవరెడ్డి చేసినటువంటి ఈ ద్రోహానికి అరవై ఆరే అరవై ఏడేళ్లుగా వాల్మీకులు అనేక ఇబ్బందులు పడుతూ వచ్చినటువంటి నాయకులందరి దగ్గర పోయి మా సమస్యలు తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ ప్రతి ఒక్క నాయకులు వాల్మీకుల డెబ్బై లక్షల మంది వాల్మీకులను ఓట్ బ్యాంకుగానే చూసి ఎలక్షన్లప్పుడు మాత్రం అనేక హామీలు ఇస్తూ వాల్మీకులకు ఎలాంటి హామీలు కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు వాల్మీకి ద్రోహులుగా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా మిగలడం జరిగింది. కాబట్టి ఈ కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తంబలపల్లిలో తెలుగుదేశం జెండా ఎగరవేయడమే మా ప్రధాన లక్ష్యమంటూ పారిశ్రామికవేత్త దాసరిపల్లి జయచంద్రారెడ్డి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించేందుకు శ్రీకారం చుట్టారు. చంద్రబాబు సమక్షంలో గత వారంలో తెలుగుదేశంలో చేరిన యువ పారిశ్రామికవేత్త దాసరపల్లి జయచంద్రారెడ్డి నిస్తేజంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో జోష్ను పెంచారు. పార్టీ కార్యకర్తలు నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. పీటీఎం మండలం బూచిపల్లి గ్రామం చెన్నకేశవ స్వామి ఆలయంలో సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారానికి శ్రీకారం చుట్టారు.
నియోజకవర్గంలో ఏ పార్టీ నాయకుడైనా ఎన్నికల ప్రచారం మొదలు పెట్టడానికి ఆనవాయితీగా బూచుపల్లి గ్రామం నుండి శ్రీకారం చుడుతూ ఉండడంతో తాను కూడా ఇక్కడి నుంచే ప్రచారానికి శ్రీకారం చుట్టినట్లు వెల్లడించారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ గెలుపే లక్ష్యంగా పార్టీ కార్యకర్తలను, నాయకులను సమన్వయం చేసుకుని తెలుగుదేశం జెండా ఎగురవేయటమే తన లక్ష్యమంటూ పారిశ్రామికవేత్త జయచంద్రారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చిన విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడని గుర్తు చేశారు. దేశ విదేశాల్లో తనకున్న యువ పారిశ్రామికవేత్తల పరిచయాలతో తంబళ్లపల్లి నియోజకవర్గంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. తంబళ్లపల్లి నియోజకవర్గం వెనుకబడలేదని కొందరు నాయకులు స్వార్థంతో వెనక్కు నెట్టేశారని దుయ్యబట్టారు. కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దు ప్రాంతంలో తంబళ్లపల్లి నియోజకవర్గం ఉందని, ఇక్కడున్న యువత మొత్తం ఉపాధి లేక పొరుగు రాష్ట్రం కర్ణాటకకు తరలిపోతున్నారని, ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకువచ్చి యువతను ఉపాధికి అవకాశాలు కల్పిస్తామని, పారిశ్రామిక కారిడార్గా మారుస్తామని, అందరూ కలిసికట్టుగా తంబళ్లపల్లిలో తెలుగుదేశం జెండాను ఎగురవేయడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
క్రిస్మస్ పండుగ సందర్భంగా నియోజకవర్గ పరిధిలో వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలలో పవన్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి శుభాకాంక్షలు అందజేశారు. ఈ సందర్భంగా మదనపల్లి జేసీఎస్ చర్చ్ పాలక మండలి పిలుపు మేరకు చర్చిలో జరిగిన కార్యక్రమంలో మల్లెల పాల్గొని ప్రసంగించారు.
మానవులకు శాంతి, ప్రేమ, దయ, విశ్వ మానవాళికి బోధనలో సహజీవన మార్గాలను ఉపదేశించేందుకు తన రక్తం చిందించిన యుగకర్త యేసుక్రీస్తు అని, క్రీస్తు జన్మించిన ఈ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగచేయాలని ఆశిస్తూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మల్లెల ఫౌండేషన్ కుటుంబ సభ్యులు, యువత, సంఘ పెద్దలు పాల్గొన్నారు.
హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ క్రిస్మస్ పండుగ ప్రచ ప్రపంచంలోనే చాలా పెద్ద పండుగ. ఇది ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, దేశానికో పరిమితమైనది కాదు. ప్రపంచంలో.
ఇక్కడ విచ్చేసిన అశేష జన క్రిస్టియన్ సోదరి సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. క్రిస్మస్ అనేది ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక పండుగలాగా అందరూ కూడా చేసుకుంటారు. ఏ పండుగైనా కూడా ఓ ప్రాంతానికో, ఓ రాష్ట్రానికో, ఒక దేశానికో పరిమితమవుతుంది. అదే క్రిస్మస్ అనేది ప్రపంచ దేశాల్లో నలుమూలలు కూడా చేసుకునేటటువంటి పండగ. ఇది ఒక్కరోజు జరిగేది కాదు. ఏ పండగ అయినా కూడా ఓ వారం రోజులు, పది రోజులు, పదహైదు రోజులకే పరిమితమైతే ఈ క్రిస్మస్ పండుగ అనేది ఒక నెలకు పైన చేసుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని స్కూళ్ళకి సెలవులు ప్రకటిస్తూ ఎంతో ఉత్సాహంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో క్రిస్టియన్ సోదరులంతా కూడా ఈ పండుగని జరుపుకుంటున్నాం. ఇటువంటి పండుగకి నన్ను ఆహ్వాని
నిమ్మనపల్లి మండల కేంద్రం తవలం రోడ్ నందు ఏఐటీసీ నాయకులు రామచంద్ర చాంద్ బాషా ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన భవన నిర్మాణ కార్మికుల అవగాహన సదస్సులో జిల్లా కార్యదర్శి సాంబశివ సలీం బాషా మీడియాతో మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా పోరాటాల ద్వారా సాధించుకున్న భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని, గత ప్రభుత్వాలు నేటి పాలకులు సంక్షేమ బోర్డు నిధులు ఇతర అవసరాలకు వాడుకున్న పన్నెండు వందల కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి ఉపయోగించి నిర్మాణ రంగ కార్మికులను ఆదుకోవాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ సలీం బాషా డిమాండ్ చేశారు.
రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి క్లెయిమ్లను వెంటనే విడుదల చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి భవన నిర్మాణ కార్మికులను చిన్నచూపు చూడటమే కాకుండా సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేయటం జరిగిందని, జీవో నెంబర్ పదిహేడు ద్వారా కోట్లాది రూపాయల నిధులను ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దారి మళ్లించడం జరిగిందని, కరోనా కష్టకాలంలో భవన నిర్మాణ రంగం కుదేలు కావడంతో కార్మికుల కుటుంబాలు గడవక, పనులు లేక, ఇంటి అద్దె కూడా కట్టలేని తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని, కార్మికులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం వారి కష్టాల్ని మరింత నిర్లక్ష్యం చేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నిధులను భవన నిర్మాణాల కార్మికుల సంక్షేమానికి వాడాలని, లేని పక్షంలో భవన నిర్మాణ కార్మికులను ఏకం చేసి ప్రభుత్వం మెడలు వంచి సంక్షేమాన్ని కాపాడుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ రెడ్డి, మండల నాయకులు రామచంద్ర, చాంద్ బాషా, శ్రీరాములు, వెంకటరమణ, పెయింటర్ రాజు, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏపీ భవన నిర్మాణ కార్మిక సంఘం నిమ్మనపల్లి మండల సమితి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఏఐటీసీ జిల్లా సమితి వైపు నుండి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భవన నిర్మాణ రంగం కుదేలైపోయింది. ఇసుక ధరలు, సిమెంట్ కానీ స్టీల్ కానీ ఇతర భవన నిర్మాణ రంగ ధరలన్నీ కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల నిర్మాణ రంగ పనులు లేక భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి నిర్మాణ కార్మికులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు కారు తోలే వాళ్ళకి కానీ, ఆటో తోలే వాళ్ళకి కానీ, చిన్న చిన్న అన్నట్టు రాయర్లకు కానీ, ఇతర అక్క చెల్లెమ్మలు అన్ని సంక్షేమ పథకాలు అందజేస్తున్నటువంటి ప్రభుత్వం నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఈ నాలుగున్నర సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా ఇచ్చేటువంటి పాపాన పోలేదు. పైగా గతంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి సంక్షేమ బోర్డును కూడా రద్దు చేయడం జరిగింది. ఆ సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని చెప్పి ప్రభుత్వం ఇతర అవసరాలకు వాడుకున్నటువంటి భవన నిర్మాణ కార్మికుల బోర్డులో ఉన్నటువంటి పన్నెండు వందల కోట్ల రూపాయలు తిరిగి బోర్డును ఏర్పాటు చేసి.
వాయల్పాడు పట్టణంలో విద్యుత్ షాక్ తో మరణించిన నాగరాజు కుటుంబాన్ని ఆదుకోవాలని సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. సోమవారం మదనపల్లి పట్టణంలో జరిగిన విలేకరుల సమావేశంలో శ్రీనివాసులు మాట్లాడుతూ ట్రాన్స్కో అధికారుల నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలైందని ఆవేదన వ్యక్తం చేశారు.
ట్రాన్స్కో అధికారులు తమ తప్పు కప్పిపుచ్చుకోవడానికి అధికార పార్టీ స్థానిక ఎమ్మెల్యే ద్వారా పోలీసుల మీద ఒత్తిడి తెచ్చి కేసు నమోదు లేకుండా చనిపోయిన నాగరాజు కుటుంబానికి తీవ్ర అన్యాయం చేస్తున్న పోలీసు శాఖ తీరు సరైంది కాదని అన్నారు. విద్యుత్ షాక్తో మరణించిన ఎవరికైనా ట్రాన్స్కో ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని నిబంధన ఉందని, దీనిని కూడా నాగరాజు కుటుంబానికి దక్కకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనధికారికంగా పది సంవత్సరాలు పనులు చేయించుకుంటూ లైన్ క్లియర్ తీసుకున్న ట్రాన్స్కో వాయల్పాడు ఏఈ నిర్లక్ష్యం కారణంగానే ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులో నాగరాజు విద్యుత్ షాక్ గురై మృతి చెందాడని తెలిపారు. వాయల్పాడు ప్రభుత్వ ఆసుపత్రి నుండి పోలీసులకు డెత్ ఇంటిమేషన్ వెళ్లినా ఎందుకని కేసు నమోదు చేయలేదని ప్రశ్నించారు. పోలీసులు, విద్యుత్ అధికారులు కుమ్మక్కై నాగరాజు కుటుంబానికి ద్రోహం చేశారని అన్నారు. ప్రభుత్వ పెద్దలు స్పందించి విద్యుత్ షాకుతో మృతి చెందిన ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుని బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఎం తరపున బాధిత కుటుంబానికి అండగా నిలుస్తామని తెలిపారు.
Telugu Desam party Christian minority cell అధ్యక్షుడు దేవా రమేష్ మదనపల్లి నియోజకవర్గ క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వైసీపీ పాలనలో ఆరోగ్యవరం మెడికల్ సెంటర్ ఆస్తులు నలభై ఎకరాలకు పైగా వంద ఏళ్లుగా ఆరోగ్యవరం ఆస్తులను సంరక్షించిన కుల ప్రముఖులు నేటి వైసీపీ పాలనలో దురాక్రమణకు గురవుతున్నాయని విస్మయం చెందుతున్నారని అన్నారు.
నాబార్డ్ సహకారంతో మహిళా అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మదనపల్లి పట్టణంలోని జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు ప్రధానంగా గ్రామీణ మేళను ప్రారంభించడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయ విహార జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం మాట్లాడుతూ చిన్న సూక్ష్మ ఉత్పత్తిదారులను, వ్యాపారవేత్తలను ప్రోత్సహించేందుకు నాబార్డ్ అనేక రకాలుగా కార్యక్రమాలను చేపట్టిందని, మార్కెటింగ్ అవకాశాలను పెంపొందించడం ద్వారా సామాజిక అభివృద్ధిని పొందవచ్చునని పేర్కొన్నారు.
ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటచలపతి మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన విభిన్న హస్తకళాకారులు ఏర్పాటు చేసిన స్టాల్స్ నందు ఆకర్షణీయమైన వస్తువులు అందుబాటులోకి వచ్చాయని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మహిళా సంఘాల ఉత్పత్తులను ప్రజలకు చేరువ చేసేందుకు జిల్లాలోనే మొదటిసారిగా గ్రామీణ మేళాను ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ఇటువంటి గ్రామీణ మేళాను తమ వార్డులలో ఏర్పాటు చేయటం హర్షదాయకమని, కళాకారులను అందరూ ప్రోత్సహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫేస్ స్వచ్ఛంద సేవా సంస్థ director V S Reddy, Uttameswararao, W D S coordinator Ravikumar, నిర్వాహకులు రమేష్, జాబీర్, కాదర్వల్లి, హస్త కళాకారులు బాలబ్రహ్మణం, సుజాత, సుహాసిని, రమణి తదితరులు పాల్గొన్నారు.
మాది వంటకల ద్వారా తయారు చేస్తున్నట్టువే వాళ్ళే చీరలు, డ్రెస్ మెటీరియల్స్, తర్వాత తినుబండారాలు, కలంకారీ, ఈ విధంగా.
గ్రామీణ మేళ, ఒకటవ గ్రామీణ మేళ మదనపల్లె పట్టణంలోని జేసీఎం హాల్ నందు గౌరవ నాబార్డ్ డీడీఎం గారు శ్రీ విజయ విహారీ గారు నిన్న ప్రారంభించడం జరిగింది. గ్రామీణ ఉత్పత్తులను మరియు సూక్ష్మ చిన్న పరిశ్రమల ద్వారా తయారైనటువంటి వస్తువులకు మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించే ఉద్దేశంతో నాబార్డు వారు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. ఇక్కడికి వివిధ ప్రాంతాల నుండి విభిన్నమైనటువంటి కళాకారులందరూ కూడా తమ
మమ్మల్ని ఇన్వైట్ చేశారు ఇక్కడికి. నేను విజయవాడ నుంచి వచ్చాను. ఇలాగే మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం అన్ని జిల్లాల నుంచి వచ్చున్నాము. అంటే ఒకళ్ళు ఒక ప్రోడక్ట్ తీసుకొని వచ్చున్నాము. వీళ్ళందరూ మా మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రజలు కూడా మేము ఆరు రోజులు ఇక్కడ ఉంటాము. మా ప్రోడక్ట్ని ఆదరించి ఇక్కడికి వచ్చి సేల్స్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మొత్తం మీకు ఏంటంటే మేము డైరెక్ట్గా తయారు చేసి అమ్ముతున్నాం కాబట్టి మీకు క్వాలిటీ బాగుంటుంది, మీకు తక్కువ రేట్కే వచ్చే అవకాశం కూడా దొరుకుతుంది. సో మాకు ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని ఎకనామికల్గా ప్రోత్సహిస్తున్న ఉమెన్ డెవలప్మెంట్.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.